ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి మద్యం కుంభకోణంలోని ప్రధాన నిందితులకి, అలాగే తెలంగాణలో సంచలనం రేపినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో ప్రధానమైన నిందితులకి మధ్య సత్సంబంధాలున్నాయని, దుబాయ్లోని పారామౌంట్ హోటల్లో ఆ హోటల్లోని room number five eight zero one ఆ రూమ్లో ఈ రెండు కేసులకు సంబంధించినటువంటి ప్రధాన నిందితులు కలిసి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారని, వారి మధ్య సత్సంబంధాలు ఉండడంతో పాటుగా ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఆపరేషన్ కృష్ణ అంటూ మరొక పేరు బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఇంతకీ ఈ కృష్ణ ఎవరు, వారందరూ పారామౌంట్ హోటల్లో ఏం చేస్తున్నారు, అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలోని ప్రధాన నిందితులకి తెలంగాణలో జరిగినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలోని ప్రధాన నిందితులకి మధ్య ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయి, ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి మద్యం కుంభకోణంలోని ప్రధానమైనటువంటి నిందితుడికి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలోని ప్రధాన నిందితుడికి మధ్య సత్సంబంధాలు ఉన్నాయని, వీరిద్దరూ కలిసి దుబాయ్లో ఉన్నటువంటి పారామౌంట్ హోటల్లోని room number five eight zero one ఆ హోటల్ గదిలో వారిద్దరూ కలిసి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నట్లుగా, అసలు మద్యం కుంభకోణంలో మరొకరి పేరు కూడా ఇప్పుడు తెర మీదకు వచ్చింది. ఆపరేషన్ కృష్ణ అంటూ ఎవరో కృష్ణ అనేటువంటి కొత్త వ్యక్తి కూడా ఈ మద్య కుంభకోణంలో ఆయన పేరు బలంగా వినపడుతోంది. ఆయనకి నోటీసులు కూడా ఇచ్చేటట్టున్నారు. అసలు ఏంటి ఆ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆ మద్యం కుంభకోణంలోని ప్రధాన నిందితుడికి ఇటు తెలంగాణలోని ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న వారికి మధ్య సత్సంబంధాలు ఏంటి, వారందరూ అసలు దుబాయ్లో ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది?
కృష్ణ అనగానే నాకు కౌబాయ్ కృష్ణ, మోసగాళ్లకు మోసగాడు, మెకన్నాస్ గోల్డ్, అదే జగన్నాస్ గోల్డ్ అని ఇప్పుడు వీళ్ళు అంటారు. లేకపోతే దెబ్బకు ఠా దొంగల ముఠా. అప్పట్లో సినిమాలు ఎవరి? కృష్ణ. వాటిని మించిపోయింది జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ సినిమా. ఇప్పుడు అందరి ఆలోచన చర్చ దుబాయ్ డెన్ పైన. ఇప్పుడు తాడేపల్లిలో రెండు డెన్లు అన్నారు, హైదరాబాదులో ఐదు డెన్లు అన్నారు. అసలు ఇప్పుడు దుబాయ్ డెన్ మీరు అన్నారు ఏంటి ఆ హోటల్ పేరు?
Paramount.
Paramount hotel and residency, plot number five eight zero one, business bay ప్రాంతంలో ఆ హోటల్లో మరి యాభై ఎనిమిదో అంతస్తులో ఈ ఫ్లాట్ ఎవరిది? అది శ్రవణ్ రావు. శ్రవణ్ రావు అనగానే ఇక్కడ హైదరాబాద్లో ఆ ఛానల్ యజమాని, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు, ఏ సిక్స్ ఏమనుకుంటారు, పారిపోయారు వీళ్ళంతా కూడా అప్పట్లో. ఏది అక్కడ రేవంత్ రెడ్డి ఆ ఇన్వెస్టిగేషన్, ఆ ట్యాపింగ్ కేసు.
అసలు వీళ్ళకి మధ్య లింకులు ఏంటి సార్?
లింకులు అంటే ఇప్పుడు నేను ఎలా చెప్పాలి నీకు? లింకులు అంటే ఇప్పుడు ఇక్కడ లింకులు రాజకీయ లింకులు, అవినీతి లింకులు,
అంటే రెండు పార్టీల మధ్య కూడా లింకులు కనపడుతున్నట్టున్నాయి ఇక్కడ.
పెనవేసుకుపోయాయి. ఇవి రెండు కూడా మనకి డిఎన్ఏలో కనుక ఏ విధంగా పెనవేసుకుని ఉంటాయో అట్లా పెనవేసుకుపోయి ఉన్న పరిస్థితుల్లో అటు brs ఇటు ycp, అక్కడ మాజీ ముఖ్యమంత్రి KCR, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, లేకపోతే వీళ్ళు ఎవరు కసిరెడ్డి రావు, శ్రవణ్ రావు అంతా కూడా పెనవేసుకుపోయిన ఆ బంధం అవినీతి బంధం, రాజకీయ బంధంలోనే దీన్ని చూడాలి. జగన్ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే KCR పట్టితో తీస్తాడు. అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఈ డెన్ కీపర్ ఎవరు, ఈ డెన్ ఇన్ఛార్జ్ ఎవరు, దాని ఓనర్ ఎవరంటే ఆ ఓనర్ శ్రవణ్ రావు, మరొకళ్ళు మీరు చెప్పిన ఆకర్ష్ కృష్ణ, శ్రవణ్ రావు భార్య స్వాతిరావు, నెక్స్ట్ కృష్ణ భార్య కావ్య పేరు మీద రిజిస్టర్ అయింది అది. దగ్గర దగ్గర
అసలు ఇంతకీ ఎవరా ఆకర్ష్ కృష్ణ? అసలు అతని ఫ్లాట్లో ఇటు రాజ్ కసిరెడ్డి కానివ్వండి, శ్రవణ్ రావు కానివ్వండి, అక్కడ ఏం చేస్తున్నట్లు, వాళ్ళకి మధ్య ఉన్న ఆ లింకులు ఏంటి?
ఆకర్ష్ కృష్ణ ఎవరు అంటే ఆకర్ష్ కృష్ణ ఇక్కడ ఒక కేసు కూడా పెట్టాడు గతంలో. మన శ్రవణ్ రావు పైన అతను పెట్టినటువంటి కేసు ఆరున్నర కోట్లు నన్ను మోసం చేశాడు ఈ ఇనప ఖనిజం బిజినెస్లో అని చెప్పి అతను పెట్టినటువంటి కేసు. ఆ తర్వాత అతను పారిపోయాడు. ఎవరు? శ్రవణ్ రావు. సుప్రీంకోర్టు ఆదేశించింది వీళ్ళని మళ్ళా రావాల్సిందే, మీరు ఇక్కడ ఇన్వెస్టిగేషన్కి మీరు కోఆపరేట్ చేయాల్సిందే అంటే వచ్చాడు. వచ్చిన వెంటనే అరెస్ట్ చేశారు ఈ కేసులో. ఆకర్ష్ కృష్ణ పెట్టిన కేసులోనే శ్రవణ్ రావుని అరెస్ట్ చేశాడనమాట. ఇతను ఏంటి, Akhand Infratech India private limited, దానికి డైరెక్టర్ ఎవరు? కృష్ణ, ఆకర్ష్ కృష్ణ. దీంతో పాటు ఇంకొక మూడు నాలుగు కంపెనీలకు కూడా డైరెక్టర్గా ఉన్నాడు. ఇతను ఏం చేశాడు, ఇతను ఎలా మోసం చేశాడు ఈ శ్రవణ్ రావు అంటే, దగ్గర దగ్గర ఒక టన్నుకి మూడు వందల రూపాయలు లాభం ఇస్తాను అని చెప్పి మాట్లాడుకుని ఒక ఆరున్నర కోట్లు నీకు దీనిలో నుంచి నీకు ఆ అకోర్ ఇండస్ట్రీస్ కెనరా బ్యాంకులోకి మార్చుకున్నారు. ఏ అకౌంట్లో నుంచి? అఖండ్ ఇన్ఫ్రాటెక్ యాక్సిస్ బ్యాంక్ అకౌంట్లో నుంచి అకోర్ ఇండస్ట్రీస్ కెనరా బ్యాంక్, ఆ బళ్ళారి, ఆ సండూరు ఉంది కదా, ఇనప ఖనిజం అంతా అక్కడే కదా, గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ శిష్యులే అన్నమాట ఈ బ్యాచ్ అంతా కూడా. మనం చూసినట్లయితే నీకు అక్కడ జరిగినటువంటి మోసం ఎంత, ఆరున్నర కోట్లు. దానికి సంబంధించి ఇంకా మరి ఆ ఉమామహేశ్వర్ రెడ్డి అని, లేకపోతే ఆ వేదమూర్తి అని, వీళ్ళందరి పాత్ర కూడా దీంట్లో ఉన్నట్టుగా నీకు కృష్ణ ఫిర్యాదు చేశాడు.
ఆ ఫిర్యాదును అనుసరించి ఇతను అరెస్ట్ కూడా చేశారు.
ఓకే.
ఎవరిని? శ్రవణ్ రావుని కస్టడీ రిమాండ్ కూడా పద్నాలుగు రోజులు విధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరితను ఈ ఆప్ ఈ ఆకర్ష్
అసలు ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి మద్యం కుంభకోణం కేసుకి ఈ ఆకర్ష్ కృష్ణకి మధ్య సంబంధం ఏంటి?
అత్తోట ఆకర్ష్ కృష్ణ ఒక నాలుగు కంపెనీల్లో అతను నీకు డైరెక్టర్గా ఉన్నాడు, నెక్స్ట్ ఎండీగా కూడా ఉన్నాడు. ఇందాక చెప్పినటువంటి కంపెనీ ఏంటది? అఖండ్ ఇన్ఫ్రా. దాంతోపాటుగా నీకు blended learning private limited. Next ఇంకా దానిలోకి వచ్చేసరికి మరి strategic insurance broking services private limited. ఆ తర్వాత మరి S D V synthetics India private limited, strategic insurance broking services private limited, Akhanda Infratech, వీటన్నిటిలో అతను ఒక నాలుగు కంపెనీలు ఎస్టాబ్లిష్ చేశాడు. ఈ బిజినెస్లో ఉన్నాడు. ఆ బిజినెస్ మ్యాన్ ఆకర్ష్ కృష్ణకి ఇప్పుడు నెలకి ఎంత వస్తుంది అక్కడ నీకు అద్దె ఐదు లక్షల పైన వస్తుంది.
సార్
ఇతను శ్రవణ్ రావు ఆ మొత్తం ఫ్లాట్ అతని కిందకి తీసేసుకున్నాడు. ఏదో రెంటల్ ఏజెన్సీకి ఇచ్చాడు కానీ పేరుకి ఆ ఏజెన్సీకి కూడా తెలియకుండా తనే అందులో ఉంటున్నాడు. ఏదో ఆ పారమౌంట్ ఆ యాభై ఎనిమిదో అంతస్తులో ఫైవ్ ఎయిట్ జీరో వన్ అతను అక్కడ ఆ నిక్కరేసుకుని తిరుగుతున్నటువంటి ఫోటోలు కూడా ఆ వీడియోలు కూడా ఇవాళ నమోదై ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఇప్పుడు కృష్ణ కృష్ణ భార్య ఇక్కడ సిట్కి పంపించారు. అక్కడే ఈ బూదాటి చాణక్య లేకపోతే వీళ్ళందరూ కూడా అక్కడ ఆశ్రయం. ఎవరు? ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. అసలు వాళ్ళకి గోల్డెన్ వీసాలు కూడా ఇచ్చారు. అంటే దుబాయ్లో వాళ్ళకి వీసాలు కూడా మంజూరైన నేపథ్యంలో మొత్తం ఈ బ్యాచ్ అంతా అక్కడే ఉందన్నమాట. అక్కడే ఆ హోటల్ అండ్ రెసిడెన్సీలోనే ఇంకా కొన్ని కొన్ని ఫ్లాట్లు అద్దెకు తీసుకుని వీళ్ళు ఉండటం, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అది రికార్డ్ అయిన నేపథ్యంలో వాళ్ళు అవన్నీ ఇవాళ కృష్ణా దగ్గర ఉన్నాయి. రేపు ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండో తారీఖు అతను రమ్మన్నారు. సిట్ ముందు విచారణకు హాజరైతే ఆకాష్ కృష్ణ ఏం చెప్తాడు, అతను ఏ కొత్త కొత్త అంశాలు రేపు వెలుగులోకి తెస్తాడు? శ్రవణ్ రావుకి జగన్మోహన్ రెడ్డికి బంధం ఏంటి? శ్రవణ్ రావుకి కసిరెడ్డి రాజుకి వ్యాపార లావాదేవీలు ఏంటి? ఇప్పుడు దగ్గర దగ్గర వేల కోట్లు కొల్లగొట్టారు ఒక మద్యం కుంభకోణంలోనే. ఆ వేల కోట్లు మరి దుబాయ్లో ఎంత పెట్టుబడులు పెట్టారు? ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ ఒక ఇన్ఫ్రా కంపెనీ కూడా స్టార్ట్ చేశాడన్నారు. మరి అందులో ఇతని భాగం ఉందా? శ్రవణ్ రావు భాగం ఎంత?
కేవలం ఆశ్రయమే ఇచ్చాడా? వ్యాపార భాగస్వామిగా శ్రవణ్ రావు కూడా ఉన్నాడా? అంటే శ్రవణ్ రావును కూడా రేపొద్దున సిట్ విచారణకు పిలుస్తుందా? కృష్ణ ఇచ్చిన వాంగ్మూలం మేరకు మరి శ్రవణ్ రావును కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఈ లింకులు ఏ విధంగా నీకు మరి పెనవేసుకుపోయాయో అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అటు brs, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు జగన్ గ్యాంగ్, ఇటు ఈ KCR అనుచరులు మొత్తం పోటీ పడి రెండు రాష్ట్రాలని దోచేశారు అనేది ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నటువంటి నేపథ్యంలో మరి సిట్ కృష్ణ వాంగ్మూలంలో ఏ కొత్త విషయాలు బయటపడతాయో మనం ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు దాకా వేచి ఉండాలి.
Okay sir, thank you so much.